సో ఇది ఫస్ట్ పార్ట్ కి సీక్వెల్ కాబట్టి అప్పుడు వర్క్ చేసిన క్రూ, లైక్ రైటర్స్ కానివ్వండి, అసిస్టెంట్ డైరెక్టర్స్ కానివ్వండి, ఎవరైనా ఆల్రెడీ ఉన్న క్రూ, లైక్ ఆల్రెడీ వర్క్ చేసిన క్రూ ఈ మూవీ కూడా వర్క్ చేసే సందర్భాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
బ్రహ్మాండంగా చూడొచ్చు. మీ ప్రశ్నలు చాలా బాగున్నాయి. ఇది Padamati Sandhya Ragam 2 కాబట్టి ఆ సినిమాలో నాతో పనిచేసినటువంటి అసిస్టెంట్ డైరెక్టర్లు, సాంకేతిక బృందం వాళ్ళు అడ్వైజర్స్గా ఉంటారు. ప్లస్ ఈ కొత్త talent, there is a wonderful కొత్త టాలెంట్ ఉంది. రైటర్స్ కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి, వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి నేను ఆ సినిమాకి ఒక అంబాసిడర్ లాగా పనిచేసి, officially I may be called writer director, but there will be many writers and directors involved.
Directors, హా.
ఇండస్ట్రీలో చాలా మంచి సహాయ సహకారాలు అందచేస్తామని, ఫిలిం ఇండస్ట్రీ, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో గొప్ప వాళ్ళు ఉన్నారు, ఎక్స్పీరియన్స్ పీపుల్ ఉన్నారు, చాలా ఎనర్జెటిక్ యంగ్స్టర్స్ ఉన్నారు. వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తాం. ఇది global cinema, Indian cinema for global audience. ఒక తెలుగువాడి సత్తా తెలుగుదేశంలో ఈ సినిమాని తీస్తున్నాం, కానీ ఇది గ్లోబల్, మల్టిపుల్ లాంగ్వేజెస్లోకి వెళ్తుంది, ఇంక్లూడింగ్ సమ్ ఫారిన్ లాంగ్వేజెస్. మన చైనీస్ అండ్ రష్యన్లో కూడా మాట్లాడుతున్నాము డబ్బింగ్ అది.
ఓకే.
So we are looking to have a global film and తెలుగువాడి వేడి ఇప్పుడు చూపించవచ్చు.
Okay. <laughs>